నమస్తే, welcome to Y R T V Telugu special story. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రైతాంగం మొత్తం మార్పు కావాలి అనుకున్నారు. ఎక్కువ శాతంగా రైతాంగం ఉన్నటువంటి జిల్లాల్లోనే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల అభ్యర్థులను గెలిపించినటువంటి చరిత్ర రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖున రిజల్ట్ రోజు చూసాం. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని చెప్పి మొత్తానికి మొత్తంగా ఇక్కడ రైతు రుణమాఫీ చేయకుండా డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు రైతు రుణమాఫీ ఊసు లేకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ రైతులకు జలక్ మీద జలక్ కాంగ్రెస్ పార్టీ ఇస్తూ ఉన్నది. ఏమి ఇస్తూ ఉన్నది అంటే ప్రధాన అంశం ఏంటంటే ఈరోజు రేవంత్ సర్కార్ రేవంత్ సర్కార్ రుణమాఫీ చేయలే, బ్యాంకోళ్ళు పైసలు కట్టమంటుర్రు, అప్పు అప్పు కట్టాలని రైతులకు బ్యాంకుల నోటీసులు, రూపాయలు రెండు లక్షల రుణమాఫీకి సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన చేస్తామని ప్రకటన. మూడు నెలలు దాటిన అతిగతి లేని రుణమాఫీ, అసలుకు వడ్డీ తడిసి మోపెడు. అంటే ఈ యొక్క రైతు రుణమాఫీ చేస్తారనే నమ్మకంతో రైతులు అక్కడ రైతులు అక్కడ బ్యాంకులలో లోన్లు కట్టకపోవడం, రుణమాఫీ అవుతుంది అనుకోవడం, ఆ తర్వాత డిసెంబర్ తొమ్మిది తారీఖున అధికారంలోకి మేము రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మాత్రం ఎలాగంటే దాని మీద మాట కాదు కదా, కనీసం దాని వైపు కూడా చూడడం లేదు. ఎందుకు ఈ టాపిక్ మీద వచ్చినామంటే ఈ టాపిక్లో నాగభూషణ్ నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక రైతుకు బ్యాంకు నోటీసులు ఇచ్చింది. బ్యాంకు నోటీసులు ఇచ్చి రెండు అరవై వేలు తీసుకున్నటువంటి బ్యాంకు బ్యాంకు నుండి అరవై వేలు తీసుకుంటే అది రెండు లక్షల ముప్పై వేల రెండు రూపాయలుగా ముప్పై రెండు వేల రూపాయలుగా మారింది. ఇలాంటి మార్పు ఇలాంటి మార్పు కోసమైనా తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిందా అంటూ కూడా తెలంగాణ రైతాంగం అడుగుతూ ఉన్నది. దీనిపై పూర్తి స్థాయిలో మనతో మనం ఏంటి అసలు రైతు రుణమాఫీ ఎందుకు అవ్వట్లేదు, అసలు ఎలా ఉంది కాంగ్రెస్ వైఖరి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి కూడా ఎలాంటి పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ విషయంలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఎలాంటి తీసుకుంటే మనతో పాటు దాత్రి దాత్రి గారు ఉన్నారు, ఓఏజేసీ ప్రెసిడెంట్. ఆయనతో మాట. నమస్కారం అన్న. హలో
హలో
అన్న, నమస్కారం అన్న.
నమస్తే నమస్తే. నా పేరు డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ, నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ ప్రెసిడెంట్.
అన్న
చెప్పండి.
అన్న ఏందన్నాగో ఇప్పుడు మీ మీరు కూడా ఉమ్మడి ఆదిలాబాద్కు సంబంధించినటువంటి నాయకులు అనుకోవచ్చు, విద్యార్థి నేత అనుకోవచ్చు. అయితే ఇక్కడ రైతు రుణమాఫీ చేయండి, రైతు రుణమాఫీ అవుతుంది అని చెప్పి రైతు పూర్తి స్థాయిలో కట్టకుండా ఉంటే ఇక్కడ రెండు బ్యాంకు నుంచి నోటీసులు రైతులకు పంపిస్తాను ఉన్నారు. మరి రైతు రుణమాఫీ మీద కాంగ్రెస్ స్టాండ్ ఏమి ఉండబోతా ఉంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలని గాని, రైతులని గాని, విద్యార్థులని గాని, మహిళలను గాని మోసం చేసిన తర్వాత ఆ మోసం పైన అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి అధికారం రావడం కోసం డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు నేను అధికారంలోకి ఇట్లా ఎంబటే రాగానే మీకు రుణమాఫీ చేస్తా, మీరు కట్టినా కూడా ఎంబటే పోయి రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షలు తెచ్చుకొని బ్యాంకులోకి వెళ్ళి అన్నాడు. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి వంద రోజుల్లో ప్రతి రైతుకు నోటీసులు వస్తున్నాయి. ఇవాళ లక్ష్మణ్ చాందలు వచ్చినాయి, రేపు పొద్దున రాష్ట్రం మొత్తం వస్తాయి. ఇది ఏమన్నట్టు నాకు అర్థం కాదు. రైతులని మోసం చేస్తుంది. మొన్నటికి మొన్న నిరుద్యోగులను ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగుల ప్రతినిధిని నేను, నిరుద్యోగుల ప్రభుత్వం ఇదే అంటివి. నిరుద్యోగ పాపము మీకు ఏదో ఆశపడి ఓటేసారు, వీరు వచ్చిన తర్వాత ఏమైనా మారుతుందేమో అని చెప్పి. అధికారంలోకి వచ్చుడు వచ్చుడే నువ్వు ఫస్ట్ ఉక్కు పాదం ఎవరి మీద మోసినావు అంటే నిరుద్యోగుల మీద మోపినావు. ఏం చేసినావు? గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఉంటే అందులో ఐదు వేల ఉద్యోగాలకు ఆర్డర్లు ఇచ్చేసి నాలుగు వేల ఉద్యోగాలు మిగిలించుకున్నావు. ఇప్పుడు ఆ నాలుగు వేల ఉద్యోగాల్లో వన్ is టూలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు రిలింక్విష్మెంట్ ఇచ్చి డిసెండింగ్ ఆర్డర్ పాటించి పెద్ద ఉద్యోగాలు ముందిచ్చి చిన్న ఉద్యోగాలు తర్వాత ఇస్తే ఆ నాలుగు వేల ఉద్యోగాలు మిగలకపోతుండే. ఆ నాలుగు వేల ఉద్యోగాలు మిగిలించుకొని రేవంత్ రెడ్డి కూడా నాలుగు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసిండు అని చెప్పుకోవడం కోసం ఇవాళ నాలుగు వేల ఉద్యోగాలు మిగిలిచ్చిండు, నిరుద్యోగుల నోట్లే మన్ను కొట్టిండు. రెండోది ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండు మహిళలకు ఉద్యోగాల. వస్తుడు వస్తుడే ఫస్ట్ జీవో నంబర్ త్రీ తీసుకొచ్చిండు. ఆ జీవో నంబర్ త్రీ తోటి వల్ల మహిళలకు పాపం ముప్పై మూడు శాతం కూడా కాదు కదా, పది శాతం రిజర్వేషన్ కూడా వస్తలేదు. అంటే ఉద్యోగాలలో మహిళల రిజర్వేషన్ ఆగం చేసినాం. ఏదో బస్సుల ఫ్రీగా పంపించేస్తే మహిళలందరూ బాగుపడతారు అనుకుంటే ప్రతి రాష్ట్రంలో మహిళలందరూ బస్సుల ఫ్రీగా కావాలని కోరుకుంటారు కదా. ఉద్యోగం కావాలరా నాయన అని చెప్పేసి నీ కోటు వేస్తే వచ్చుడొచ్చుడే మహిళా రిజర్వేషన్లు నాశనం చేసినాం. వచ్చుడొచ్చుడే నిరుద్యోగుల మీద నీళ్లు చల్లినాం, నిరుద్యోగుల నోట్ల మన్ను కొట్టినాం. ఇక ఇప్పుడు రైతుల నోట్ల మన్ను కొడుతున్నావు. నీవు నువ్వు ఏ ఊరికైనా పో. నిన్న పాపం నాకు సూర్యాపేటకి ఒక రైతు పొలంలో బండి నేను వడ్డెట్లా కట్టాలా, అప్పెట్లా కట్టాలా, మిత్తికి తెచ్చిన పైసలు ఎట్లా కట్టాలా, నీరు లేక ఎండిపోయింది పొలము, ఇక నాకు సావే దిక్కు అవుతున్నది, నేను ఏం చేయాలా, నేను ఊరేసుకోవాలా అని చెప్పి ఏడ్చుకుంటా పొలంలో వండి ఏడుస్తున్నాడు. ఇవాళ ఇవాళ ఆదిలాబాద్ జిల్లా రైతులకు, నిర్మల్ జిల్లా రైతులకు ఇవాళ నోటీసులు పంపించారు బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు. ఏమని, బాబు నువ్వు అరవై వేల రూపాయలు తీసుకున్నావు, ఆ వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ కలిపితే నీకు ఇప్పుడు రెండు లక్షల చిల్లర అయింది, వడ్డీ కడతావా, ఇగో నోటీసులు పంపుతున్నా అంటే ఇవాళ రైతుల ఇజ్జత్ తీస్తున్నావు కదా. ఆయన ఇంటికి నోటీసులు ఏదైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ గతంలో ఏ ప్రభుత్వాలు కూడా రైతులకు నోటీసులు ఇచ్చినటువంటి ఆనవాళ్ళు లేవు. రేవంత్ రెడ్డి వచ్చిన వంద రోజుల్లోనే ఇగో రైతులకు నోటీసులు ఇచ్చి వాళ్ళని నడి బజార్లో నిలబెట్టి వాళ్ళు ఇజ్జత్ తీస్తున్నాడు. ఇక ఇప్పుడు ఏమనాలా, ఈ రైతులకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వమే రైతుల రెండు లక్షల రుణమాఫీ గాలికి వదిలేసిండు, నిరుద్యోగుల ఉద్యోగాలు గాలికి వదిలేసిండు, మహిళల రిజర్వేషన్లు మంట కలిపిండు. ఇక ఎవరికి న్యాయం చేస్తాడు ఈ పెద్ద మనిషి? నాకు అర్థం కాదు. పేరుకు పెద్ద మనిషి అని చెప్పుకుంటున్నాడు. నేను ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటున్నాడు. ప్రజలలో పెద్ద భాగస్వామ్యమైనటువంటి డెబ్బై శాతం తెలంగాణలో ప్రజలు రైతులు.
అవును,
ఇవాళ రైతుల రుణమాఫీ మీద నేను నీళ్లు కలుస్తున్నావు, మంట మంట వస్తున్నావు, మన్ను వస్తున్నావు. ఇక రైతులు నిన్ను ఎట్లా ఆదరిస్తారు చెప్పు?
అన్న అన్న.
రైతులు చెప్పండి
ఇక్కడ రైతు అదే నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి రైతులే కాదు, దాదాపు వంద రోజుల్లో చాలామంది రైతులకు నోటీసులు వచ్చినాయి. అంటే ఈ రైతు రుణమాఫీ మీద ఇప్పుడు అప్పుడు ఒకసారి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తారీఖున మేము రెండు వేల ఇరవై మూడులో మేము చేస్తాము అని చెప్పారు. ఇప్పటి వరకు దాని మీద ఊసే లేదు. ఏంది ఏందంటారు అన్న మ్యాటర్ ఇది?
ఒకటే, ఇప్పుడు రైతులందరినీ కూడా ఎలక్షన్ల ముందర రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఓటు వేసేదాకా రైతులందరూ ఓడ మల్లన్న, ఓటు వేసిన తర్వాత రైతులందరికీ బోడి మల్లన్న లాగా ఇప్పుడు వాళ్ళకు తెడ్డు చూపించాడు. రైతులందరికీ తెడ్డు చూపించండి. ఇలా రైతులు గుర్తు పెట్టుకోవాలి. కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ మొత్తం ఎండిపోయినాయి పొలాలు. పాపం రైతులు పొలాలలో వండి కుర్రో మురో నేడుస్తున్నారు. పశువులను వదిలేసారు పాపం వరి పొలాలకు.
అవును.
వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఇగో మహబూబ్ నగర్కి వెళ్ళి నిన్న నాకు గట్టయ్య అని పాపం రైతు ఫోన్ చేసిండు.
అవును.
అన్న మీరు చెప్పింది నిజమైంది అన్న, మీరు అన్నారు రేవంత్ రెడ్డి అన్న అంత మోసగాడు ఇంకొకరు లేడయ్యా, మీరు నమ్ముతున్నారు కానీ మీ కళ్ళలో మీరే ఎల్లు పోసుకుంటారని నువ్వు చెప్పినావు కానీ మేము వినకుండా కేసీఆర్ ని కాదని ఇవాళ రేవంత్ రెడ్డికి ఓటేస్తే మాకు వచ్చిన వంద రోజులనే మా నోట్లో మన్ను కొడుతుందన్న. ఇవాళ నోటీసులు పంపిస్తాడు, నాకు కూడా నోటీసులు వచ్చినాయి అన్న. నేను తీసుకున్నది లక్ష ఇరవై వేలు ఆయన నేను కట్టేసిన ఫస్ట్. అయితే రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు నేను వస్తున్నా, మొత్తం మాఫీ చేస్తా, పొంది ఉరుకుర్రి తీసుకొని అని అన్నాడు కదా.
అవును.
అది ఇంత మంచి చెప్తున్నాడు కదా, నిజంగానే మాఫీ చేస్తాడేమో అని చెప్పేసి నేను బ్యాంకుకు పోతే అరే నువ్వు ఫేర్ గా కట్టినావు అని చెప్పేసి నాకు మళ్ళా లక్ష ఇరవై వేల లోన్ ఇచ్చారు. ఇవాళ లక్ష ఇరవై వేలకు మళ్ళీ వడ్డీతో కలిపి ఇప్పుడు రెండు లక్షల పదకొండు వేలు చేసిండు. ఇప్పుడు రెండు లక్షల పదకొండు వేలకు నోటీసులు పంపించారన్న. ఇప్పుడు మేము ఈ రెండు లక్షల పదకొండు వేలు కట్టాలన్నా, రైతులు ఊర్లో అందరి ముందర ఇజ్జత్ పోయినట్టు నోటీసులు పంపడు ఏందన్నా? ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి నోటీసులు పంపలేదు రైతులకు. ఇగో రేవంత్ రెడ్డి ఒక్కడే మాకు నోటీసులు పంపిన ముఖ్యమంత్రిగా మిగిలిపోతాడు. రైతుల ఉసురు తీసుకుంటున్నాడు అన్న, రైతులను గోస తీసుకుంటున్నాడు. ఖచ్చితంగా ఇది ఇది పార్లమెంట్ ఎన్నికల్లో మా మా ఫలితం ఏంది మేము చూపిస్తాము, మా పత్తి ఏంది మేము చూపిస్తాము అంటారు రైతులు.
అన్న ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పదే పదే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటారు అంటే రైతు రేవంత్ వచ్చినాక నీళ్లు లేవు నీళ్లు లేవు అంటారు, కానీ బోర్లలో నీ నీట నీళ్ళు వెళ్ళిపోతే మేమేం చేస్తామని అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ మాట కామాట చెప్పుకోవాలమ్మా. హరితహారం తీసుకొచ్చి ఊర్లన్నిట్లలో చెట్లు పెట్టించాడు.
అవును.
ఆ తర్వాత ఏ తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు తోటి తెలంగాణ రాష్ట్రంలోని హైయెస్ట్ గా రెండు వేల ఒక్క వంద నలభై మూడు చెరువులలో నీళ్లు నింపిండు.
అవును.
రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే వచ్చుడు వచ్చుడే అదేదో మేడిగడ్డ దగ్గర చిన్నగా రెండు పియర్స్ కూలిపోయినాయి. పియర్స్ అంటే అవి పిల్లర్లు కూడా కావు, సపోర్ట్ గా ఉండేటువంటి పియర్స్ అవి.
అవునవును. అవును.
అవి కూలిపోయినాయి అన్న ఉద్దేశంతో అది మొత్తం నిర్రలు వారిపోవాలా, నేలకు కూలిపోవాలని చెప్పి అట్లనే చూస్తున్నాడు తప్ప దానికి ప్యాచింగ్ చేస్తలేడు, అంటే దాన్ని పూడుస్తలేడు.
అవును.
ఆ పూడ్చకపోవడం వల్ల వచ్చిన నీళ్ళు అన్ని కూడా వచ్చినట్టు కిందికి కారిపోతున్నాయి.
అవును.
అవి అవి ఏమైపోయిందంటే ఇప్పుడు రైతులకు అవి నింపాల, మీదికి పంపాల నీళ్లు, చెరువులలాగా పంపాల.
అవును.
చెరువులలో సుక్క నీళ్లు లేకుండా పోయినాయి. చెరువులలో నీళ్లు లేకపోతే బోర్లలో నీళ్లు ఏడుంటాయి? ఊర్లలో బోర్లలో నీళ్లు వెళ్ళిపోతున్నాయి.
అవును.
అంటే వాంటెడ్ గా రైతులని మోసం చేస్తున్నాడు ప్రత్యక్షంగా. అది కేసీఆర్ మీద నెట్టాలని చూస్తున్నాడు. అది కేసీఆర్కి ఎట్లా తగులుతుంది చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత నీళ్లు చెరువులలో నింపక రే కేసీఆర్ మీద నెట్టేస్తే ఎట్లయితుంది? ఇది రేవంత్ రెడ్డి చేస్తున్న పాపం. ఇది ఖచ్చితంగా ఈ పాపానికి ప్రాయశ్చిత్తము ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రతి రైతు ఇదే చెప్తున్నాడు, గోసపడుతున్నాడు పాపం. ఏడికి పోయినా కూడా రైతుల కన్నీళ్ళలో నీళ్లు వస్తున్నాయి, ఏడుస్తూనే ఉంటున్నారు పాపం. మాకు రెండు లక్షలకు నోటీసులు పంపుడు ఏందో మాకు అర్థమైతే లేదన్నా, ఈ రెండు లక్షలు మాఫీ చేస్తాడు కదా, ఇది ఉత్తదేనాగా, ఇది అటకెక్కినట్టేనా అన్నాడు. ఇంకొకటి, ఆ రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఈ స్కీములు అన్నాడు.
అవును.
రేషన్ కార్డు ఉన్నోళ్ళకే గ్యాస్ సిలిండర్ మాఫీ ఐదు వందల రూపాయలకి ఇస్తా అన్నాడు. రేషన్ కార్డు ఉన్నోళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్లేస్ లో ఇందిరాగాంధీ ఇల్లు ఇస్తా అన్నాడు.
అవును.
ఇప్పుడు ఆ రేషన్ కార్డులు లేని వాళ్ళు కొత్తగా అప్లై చేసుకున్నారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని దాదాపుగా తొమ్మిదేళ్ళు ఆయా. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అందరికి ఇస్తామన్నాడు.
అవును.
ఇప్పుడు ఈ కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వాలన్నా ఇయ్యద్దా?
ఇవ్వాలి.
ఇవ్వాలి కదా. మరి ఇప్పుడు ఇవ్వాల్సిన ప్రభుత్వము దర్వా దర్వాజాలు బంద్ చేసింది. రెండు రోజులు ఏదో గాలికి అప్లికేషన్లు తీసుకున్నారు, అప్లికేషన్లన్నీ రోడ్ల మీద పడేసారు. పోతుంటే ఆటోలలో ఆడ ఈడ పడ్డాయి, మనం చూసినాం కదా.
అవునవును.
అప్లికేషన్లన్నీ గాలికి వదిలేసిండ్రు. ఏ అప్లికేషన్ ఉన్నదో ఏ అప్లికేషన్ లేదో తెలియదు.
అదొకటి
ఆన్లైన్ లో ఎక్కిస్తున్నాం ఆన్లైన్ లో ఎక్కిస్తున్నాం అంటారు, అవి ఆన్లైన్ లో ఎక్కువ లేదు, ఏం లేదు, అవన్నీ పక్కకు పడేసారు.
అన్న, అదొకటి లక్ష లక్ష దరఖాస్తులల్లా నలభై వేలు ఆన్లైన్కే ఎక్కలేదు. అంటే అరవై లక్ష లక్ష దరఖాస్తులకు పైసలు కట్టిర్రు, నలభై వేలు ఎక్కలేదు, అరవై వేల కాడికి ఎక్కినాయి.
అవును, అంటే గంతే. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎన్ని అప్లికేషన్లు ఎక్కువ ఎక్కిస్తే అంతమందికి ఎక్కువ ఇయ్యాలి కదా సబ్సిడీలు.
అవును.
సబ్సిడీలు ఇవ్వాలంటే నాతో కాదు, ఇప్పుడు కథ నేను దర్వాజా బంద్ చేయాలా, లాకేసేయాలా. నలభై వేలు మందికి నష్టం. ఇప్పుడు నలభై నలభై వేల మందిని రోడ్డుకు వదిలేస్తాడుగా.
దాంట్లో ని
ఏమైందిరా బాబు అంటే వాడు రోజు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, మండల ఆఫీస్ చుట్టూ, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ చుట్టూ తిరగాల. నా అప్లికేషన్ ఎంటర్ అయిందా సార్, ఎంటర్ కాలే, ఎంటర్ అయిందా సార్, ఎంటర్ కాలే, ఎంక్వైరీ లేదు, ఏమి ఎన్ని చెకింగ్స్ లేవు, అసలు కొత్తగా పెళ్ళైన వాళ్ళని చూసుడు లేదు. ఏమన్నా అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి కొత్త దుకాణం తీసిండుగా పార్లమెంట్ ఎలక్షన్ లో.
అన్న ఈడ గ్యా ఈడ ఐదు వందలకు గ్యాస్ అంటున్నాడు కదా అన్న, దాంట్లో నాకు ఒక చిన్న అంటే తెలంగాణ సమాజానికి తెలియాల్సినటువంటి నిజం ఉన్నది. వెయ్యి రూపాయలు కట్టమంటుండు సబ్సిడీ కింద ఐదు వందలు రిటర్న్ ఇస్తాను. కానీ మరి దరఖాస్తు ఫామ్లలో ఏడవడికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడగలేదు ఆయన.
ఇప్పుడు గదే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మోడర్న్ సొసైటీలో ఉన్నాం మనము, టెక్నాలజీ మొత్తం పెరిగింది కదా. ఎవరినైనా రైతులని ఒక కంప్యూటర్ డివిజన్ వైజ్ గా వార్డు వైజ్ గా కంప్యూటర్లు పెట్టి మీ ఆధార్ కార్డులు తీసుకురంటే, మీ అకౌంట్ నంబర్లు తీసుకురంటే అని ఎంట్రీ చేపియాలి.
అవును.
పెన్ను పేపర్ ఇచ్చి రాపిచ్చిండు, ఆ రాసిన పేపర్లన్నీ భద్రంగా మేము ఎంట్రీ చేస్తామన్నాడు, పోతుంటే రోడ్ల మీద పడేసిండు. ఇప్పుడు ఏమంటున్నాడు, గ్యాస్ సిలిండర్ మీరు వెయ్యి రూపాయలు ఫస్ట్ కట్టాలా, తర్వాత నేను రిటర్న్ మీకు ఐదు వందలు వేస్తా, ఐదు వందలు మీకు వచ్చినట్టే కదా అంటున్నాడు. ఇప్పుడు ఎంతమందికి వేస్తున్నాడు అంటే కేవలం నాకు తెలిసి ఒక నియోజకవర్గంలో ఒక వంద కుటుంబాలు ఉంటే ఇరవై మందికి వేస్తున్నాడు. అది కూడా ఈ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి, పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి వేస్తున్నాడు. ఎనభై మంది కుటుంబాలకు తెడ్డు చూపించాడు.
అంటే ఇక్కడ రైతు బంధు కూడా రైతు అంటే ఇంతకుముందు గత ప్రభుత్వం ఏం చేసిందంటే పంటకు ఆర్థికంగా సహాయపడుతుంది అని చెప్పి పంట కంటే యాసంగి పంట కంటే ముందు వర్షాకాల పంట కంటే ముందు వేస్తుండే.
అంటే అర్థం చేసుకో.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే పంట అయిపోయిన తర్వాత ఎవరైతే సాగు చేసారో వాళ్ళ అకౌంట్లలో వేస్తారంట పంట అయిపోయిన తర్వాత.
కాదు, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఏం చేసిండు అధికారంలోకి వచ్చేటప్పుడు, నేను రైతులకే కాదు కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడా లేదా?
అవును అన్నాడు.
ఆ ఇప్పుడు కౌలు రైతుల లెక్క తీసుడు లేదు. పోనీ ఒరిజినల్ గా వ్యవసాయ రైతులకు నువ్వు ముందే చెప్పనుంటివి, మేము రైతు బంధు మొత్తానికే ఇయ్యము అని చెప్పనుంటివి, రైతు బంధుని ఆపిస్తామని చెప్పనుంటివి. ఎలక్షన్లు అయిపోయేటప్పుడేమో రైతు బంధు అందరికి ఇస్తున్నావు, ఇప్పుడేమో ఎకరము రెండు ఎకరాలు ఉన్నోళ్ళకు డబ్బులు వేసిండు, రెండు ఎకరాల కంటే మీది కున్నోళ్ళకు తెడ్డు చూపించిండు. ఒక్క రూపాయి పడతలేదు పాపం వాళ్ళ అకౌంట్లలో. రైతులు మొత్తుకుంటున్నారు, అరే నాయన కేసీఆర్ నయముండే రాని. మొన్న నేను వరంగల్ పోయినా గిరికి కిలాషాపూర్కు, ఆ కిలాషాపూర్ కాడ పాపం రైతులందరూ వాళ్ళ ఛాయలు తాగుతుంటే మాట్లాడుతున్నారు, ఏమైంది బాబా ఏమైంది కాకా అంటే చెప్తున్నారు వాళ్ళు, అరే మాకు వర్ణనాతీతం ఉంది మా గోస, మాకు రైతు బంధు లేదు. మొన్న వాళ్ళ ఊర్లోనే పక్క ఊర్లో ఒక ఆయన సామయ్య గౌడ్ అని చనిపోయిండట. ఆ రైతులు బీమా ఉండే కదా కేసీఆర్ ఉన్నప్పుడు ఐదు లక్షలు, ఆ ఐదు లక్షల రూపాయలు చనిపోయిన ఆ పదో తారీఖు అంటే పది పది రోజుల దినాల నాడు వచ్చేటట పాపం చెక్కు కేసీఆర్ ఉన్నప్పుడు.
అవును, ఐదు లక్షల బీమా. అవును అవునవును.
ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి చనిపోయిన తర్వాత ఇప్పుడు మూడు నెలల పాపం ఆయన చనిపోయిన రైతు ఒక్క రూపాయి అటు ఇంటి వైపు అధికారులు చూసుడు లేదు, ఆ ఐదు లక్షల రూపాయల మాట లేదు. అంటే రైతు బీమా బంద్ చేసినావు, రైతు బంధు రెండు ఎకరాలకి పరిమితం చేసినావు, ఇక గ్యాస్ సిలిండర్లు ఏమో నువ్వు ఇరవై శాతం మందికే ఇస్తున్నావు, వంద శాతం మందిలా ఎనభై శాతం మందికి తిట్టు చూపించినావు, నిరుద్యోగులని నిండా ముంచినావు, ఈ గురుకుల ఉద్యోగాల రిలింక్విష్మెంట్ ఇయ్యక పాపం మిగిలిపోయిన ఉద్యోగాలు భర్తీ చేయక ఆడపిల్లల రిజర్వేషన్లు తీసేసినావు. అంటే నువ్వు వంద రోజులలో వచ్చిన వంద రోజులల్లా నువ్వు ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేసినావు రేవంత్ రెడ్డి. నిన్ను ఇక ఎట్లా నమ్మాలా చెప్పు?
మూడు రో
ఎంత మోసం చేసినావు అంటే తెలంగాణ ప్రజలు అంత మోసం చేసినావు. నిరుద్యోగులని మోసం, మహిళల్ని మోసం, రైతుల్ని మోసం. వీళ్ళు ఆడోళ్ళందరూ చాలా మందికి ఇంకా అర్థమైతలేదు రేవంత్ రెడ్డి మోసం. బస్సు ఫ్రీ ఇచ్చిండు, బస్సు ఫ్రీ ఇచ్చిండు అంటుండు. బస్సు ఫ్రీ ఇవ్వడం వల్ల ఏమైతుంది? మహిళలు బయటకు పోతున్నారు, తిరుగుతున్నారు, పాపం పనులు చేసుకొని వస్తున్నారు. కానీ ఇప్పుడు మిగతాది వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి లక్ష్యం నెరవేర్చలేదు. రిజర్వేషన్లు ఇస్తే ఉద్యోగం వస్తుంది కదా, మహిళ సొంతంగా కాళ్ళ మీద నిలబడి సంపాదించుకుని కుటుంబాన్ని పోషిస్తుంది, కుటుంబానికి రక్షణ ఉంటుంది కదా.
అవును.
నువ్వు రిజర్వేషన్లు తీసేస్తేవి, బస్సులు ఇచ్చే ఏం లాభం? ఘోరం అంటే ఇట్లా ఉంది రేవంత్ రెడ్డి పాలన. ఇది అర్థమైతలేదు వాళ్ళకు. పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా ప్రజలందరూ కూడా ఆలోచించండి. వంద రోజుల్లో జరిగిన ఈ నష్టం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చుడు మానేసిండు, మహిళలకు రిజర్వేషన్లు మానేసిండు, గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి నట్టేట ముంచిండు, కేవలం ఇరవై శాతం మందికి ఇస్తున్నాడు. తర్వాత రేషన్ కార్డులు ఇచ్చుడు బంద్ చేసిండు, ఆన్లైన్ లో ఎక్కించుడు కాడ నలభై శాతం ఎక్కించి అరవై శాతం ఫామ్లు రోడ్ల మీద పడేసిండు. ఇక ఇప్పుడు రైతులకైతే పాపం అత్యంత ఘోరం, రైతుల కన్నీళ్ల బాధ అసలు వర్ణనాతీతం వాళ్ళది. రైతులకు నోటీసులు పంపుడు ఏంటండి? నువ్వే ఇచ్చినావు కదా రెండు లక్షలు ఇస్తాను, నువ్వే మాట ఇచ్చినావు, నువ్వే చెప్పినావు, నీ వీడియో మొత్తం ఆ మేనిఫెస్టోలో పెట్టినావు నువ్వే.
అవును, మేనిఫెస్టోలో పెట్టారు మళ్ళా.
ఇంకోటి బీసీలకు సంవత్సరానికి ఇరవై కోట్లు ఇస్తాడు బీసీ కులాలకు, ఈ ఎనిమిది కోట్లు ఇచ్చేసి దాంట్లో మళ్ళా ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు.
అవును.
ఎంత ఘోరం అంటే బీసీలకు కూడా కామారెడ్డి కేంద్రంగా బీసీ డిక్లరేషన్ చేసిండు. ఆ బీసీ డిక్లరేషన్ లో మీరు స్థానిక ఎన్నికలలో మేము అధికారంలోకి వస్తే మీకు ఇరవై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ ని నేను నలభై రెండు శాతం చేస్తా బీసీల రిజర్వేషన్, ఇరవై తొమ్మిది వేల మందికి కొత్తగా రాజకీయ అవకాశం వస్తుంది, సర్పంచులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అయ్యే అవకాశం వస్తుంది అన్నాడు.
అవును.
సరే నిజంగా నేను నమ్మి పాపం బీసీలు అందరూ కూడా కొంతమంది ఓట్లు వేసారు. వేస్తే ఏమైంది, ఇప్పుడు అది పక్కకు పెట్టేసిండు, అటకెక్కింది అది.
అవును.
ఇక ఇరవై కోట్లు సంవత్సరానికి ఇస్తా అన్న దాంట్లోనేమో ఎనిమిది కోట్లు ఇచ్చిండు. ఆ ఎనిమిది కోట్ల మళ్ళీ నాలుగు నాలుగు వేల కోట్లు తీసుకో నాలుగు కోట్లు తీసుకొని ఎనిమిది కోట్లల్లా నాలుగు కోట్లు తీసుకుని వేరే దానికి వాడుకున్నాడు. ఇప్పుడు నాలుగు కోట్ల రూపాయల డబ్బా డబ్బే ఇచ్చిండు బీసీలకు.
అవును.
ఇరవై ఇరవై వేల కోట్లు ఎక్కడ, నాలుగు వేల కోట్లు ఎక్కడ?
నా కార్పొరేషన్ చైర్మన్ ముప్పై ఏడు మంది ఉంటే దాంట్లో దాదాపు అగ్రవర్ణ కులాలకు పంతొమ్మిది ఉన్నాయి.
ఇక అసలు అదైతే వర్ణనాతీతము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండో ఆ రోజు నుంచి ఆయన చుట్టుపక్కల మొత్తం ఒక రెడ్ల కోటరిగా, ఆయన పిఏ రేవంత్ రెడ్డికి రెడ్డే ఉండాలి, ఆయనకు చీఫ్ పిఆర్ఓగా పర్సనల్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ గా అయోధ్య రెడ్డి ఉంటాడు, పిఏగా అజిత్ రెడ్డి ఉంటాడు, చీఫ్ ఇదేమంటారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గా శివకుమార్ రెడ్డి ఉంటాడు.
అవును.
ఇక ఎమ్మెల్సీ పోస్ట్ వస్తే ఒక పోస్ట్ కు ఒక పోస్ట్ కోదండరామ్ రెడ్డికి ఇస్తాడు, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ గా రెడ్డికే ఇస్తాడు, మీడియా కమిషన్ చైర్మన్ గా రెడ్డికే ఇస్తాడు, ఇప్పుడు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా చిన్నారెడ్డికే ఇస్తాడు. అంటే ఇక మొన్న ప్రకటించిన ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లల్లా పద్దెనిమిది పదిహేడు నుంచి పద్దెనిమిది కార్పొరేషన్ చైర్మన్లు రెడ్లకే ప్రకటించిండు. అంటే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడేమో మనం అందరం ఏమనుకున్నాం, ఈయన ఎవరికి వేస్తాడు ఎవరికి వేస్తాడు అంటే కేసీఆర్ సమయంలో వంద పోస్టులు ఇస్తే డెబ్బై రెండు పోస్టులు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు సామాజిక న్యాయం పాటించిండు. ఇలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత వంద పోట్లు పోస్టులు ఇస్తే ఎనభై పోస్టులు వాళ్ళకే. ఇది ఇది ఎక్కడ సామాజిక న్యాయమో నాకు అర్థమైతలేదు, ఇది నాకు అర్థం కాదు.
అన్న
ఇప్పుడు రెడ్ల సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు, రెడ్ల కోటరీ నిర్మిస్తున్నాడు రేవంత్ రెడ్డి అని అర్థమవుతున్నది. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలారా, ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకులారా, పాపం వాళ్ళు నిన్న హనుమంతరావు అండి, వి హనుమంతరావు పెద్ద మనిషి, మాజీ రాజ్యసభ సభ్యుడు, ఆర్ కృష్ణయ్యతో కలిసి మాకు బీసీల వాటా తెలుసుర్రా నాయన, మా బీసీ డిక్లరేషన్ చేసిండ్రు కదరా భయ్, దాన్ని అమలు చేయుర్రి, మాకు కార్పొరేషన్ పోస్టుల నామినేటెడ్ పోస్టుల మా పదవులన్నీ ఇయ్యుండ్రా భయ్, మేము జెండా మోసినాము, మీ పార్టీ నిరమించినాము, నువ్వు హుటాహుటిన రెండు వేల పదిహేడులో వచ్చినావు, పద్దెనిమిదిలో కొంచెం పని చేసినావు, పద్దెనిమిదిలో ప్రెసిడెంట్ అయినావు, ఇప్పుడు సీఎం అయిపోయినావు.
అవును, మళ్ళీ బీసీ సభ్యుడు ఆయన.
మరి నేను పార్టీ పుట్టిన కాడికి నా జీవితమే కాంగ్రెస్ పార్టీ కదా, మరి మాలాంటి పరిస్థితి ఏంది, బీసీల పరిస్థితి? ఇలా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న బీసీలు అందరూ ఎదురు చూసుడైన పదవుల కోసం ఇయ్యరా మీరు పనిచేసిన వాళ్ళని గుర్తించి? ఇదెక్కడ న్యాయం నాకు అర్థం కాదు. బీసీలను గుర్తించరు, ఎస్సీలను గుర్తించరు. ఏ పదవి ఇచ్చినా కూడా మూడు పదవులు ఇస్తే రెండు రెడ్లకే, ఒక పదవి అరకొర పదవి ఉనికైనా ఇస్తే ఎస్సీకో ఎస్టీకో బీసీకో ఇస్తున్నావు.
అవును.
ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కాదు. ఇంత ఘోరం ఎక్కడ లేకుండే ఈ రేవంత్ రెడ్డిని వంద రోజులల్లా వంద అవమానాలు ఎదుర్కొన్నారు, రైతుల అవమానాలు ఎదుర్కొన్నారు, నిరుద్యోగులు ఎదుర్కొన్నారు, మహిళలు ఎదుర్కొన్నారు, ఈ కార్పొరేషన్ చైర్మన్ల పార్టీలో పనిచేసినటువంటి నికాసైన కాంగ్రెస్ కార్యకర్తలు ఎదుర్కొంటున్నారు అవమానము. ఇంకా ఇంకెంతమంది అవమాన పడాలనో ఇంకా ఈ నిన్న రానున్న రోజులలో.
అన్న, ఫైనల్గా రైతుల రుణమాఫీ పట్ల, రైతు బంధు పట్ల, రైతుల పట్ల మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో?
మేము ఇప్పుడు యాక్చువల్ గా ఇప్పుడు అదే అదే చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ విషయం మీరు గుర్తుంచుకోండి, రైతులని ఎప్పుడు కూడా మనము ఏమైనా సబ్సిడీలు ఇచ్చేటప్పుడు రైతులు పంట ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు ఎండాకాలం సాఫ్ చేస్తున్నారు కదా పొలాలన్నీ, రేపు వాళ్ళు జూన్ జూలైలో తొలి వర్షానికి వాళ్ళు పంటలు వేయడానికి పోయేకంటే ముందు వాళ్ళు ఫస్ట్ బ్యాంకులలోకి పోయి ఈ పైపు లైన్లు, నల్లలు, స్ప్రింక్లర్లు ఇవి తెచ్చుకుంటారు పాపం.
అవును అవును
అది ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేటోడు ఇంకా మేము మీకు అవి ఈ సంవత్సరం ఇయ్యదలుచుకోలేదు అనేటువంటి సంకేతాలు పంపుతున్నాడు. ఎంత ఘోరం అర్థం చేసుకోండి ఇక.
రైట్.
అంటే రైతులని నట్టేట ముంచుతున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డిది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిసారిగానే రైతుల పొలాలన్నీ ఎండగొట్టిండు, రై రైతుల చెరువులన్నీ ఎండిపోయినాయి, రైతుల బావులన్నీ ఎండిపోయినాయి. ఇగో ఇప్పుడు రైతుల పొలాలల్లో ఎక్కడ చూసినా కూడా ఎడారిని తలపిస్తున్నది గ్రామీణ ప్రాంతాలలో. అవి పొలాలు పక్కన ఉండాల్సిన పొలాలు ఎడారిని తలపిస్తున్నాయి.
వా
అంటే అర్థం చేసుకొని రేవంత్ రెడ్డి అనేటోడు నిజంగానే కొంతమంది ఎవరైనా ముఖ్యమంత్రులు అయిన తర్వాత ప్రకృతి కూడా సహకరిస్తుంది, వర్షాలు పడతాయి, భూమి మొత్తం కూడా ఉప్పొంగుతుంది.
అవును అవును
రేవంత్ రెడ్డి ముఖ్యమైపోయిన తర్వాత గంగాజలం, పాతాళ గంగలు ఇంకా దూరం పోతుంది, ఎండిపోతున్నాయి, బావులన్నీ బోరు బావులన్నీ ఎండిపోతున్నాయి. ఎంత దౌర్భాగ్యం అర్థం చేసుకోరు, ఎంత అరిష్టం అర్థం చేసుకోరు, అంత దరిద్రం వెంటాడుతుంది ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని.
అన్న రైట్.
ఒకప్పుడు ఇంత దౌర్భాగ్యం రైతులందరూ కూడా ఆలోచించాలా, పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలా. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మాత్రం రైతులకు ఏదైనా అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా రైతుల వైపున నిలబడతాం, నిరుద్యోగుల వైపున నిలబడతాం. టెట్ టెట్ ఎగ్జామ్ కు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వందల రూపాయల ఫీజు, ఇలా కేసీఆర్ వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు చేసిండు. నాకు అర్థం కాదు, నిరుద్యోగి దగ్గర వెయ్యి రూపాయలు ఏడుంటాయి బ్రదర్? ఎంత ఘోరం ఇది. నిరుద్యోగుల ఉసురు తీసుకుంటున్నాడు వెయ్యి రూపాయలు కట్టాలని. డిఎస్సికి పన్నెండు వందలట. ఎవరైనా డిఎస్సికి పన్నెండు వందల ఫీజు కడతారా? టీఎస్పీఎస్సీనే గ్రూప్ వన్ ఎగ్జామ్ కు రెండు వందల రూపాయలు తీసుకుంటున్నది. అట్లా నువ్వు డిఎస్సికి పన్నెండు వందల రూపాయలు, టెట్కు వెయ్యి రూపాయలు ఎట్లా తీసుకుంటావు? ఇది ఏమైనా న్యాయమా? అర్థం చేసుకోండి, నిరుద్యోగులు కూడా ఆలోచించండి. ఆ టెట్ ఫీజు ఖచ్చితంగా పాత ఫీజే తీసుకోవాలి, రెండు వందల రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నాం ఉస్మానియా విద్యార్థి నాయకులుగా. తర్వాత డిఎస్సి కూడా కేవలం నాలుగు వందల రూపాయలు తీసుకోవాలా. మీరు ఈ ఈ నిర్ణయం తీసుకోకపోతే మాత్రం రైతుల తరపున, నిరుద్యోగుల తరపున, మహిళల తరపున ఖచ్చితంగా ఉస్మానియా విద్యార్థి నాయకులు ఖచ్చితంగా పోరాడతాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తాం.
రైట్ రైట్ thank you అన్న, thank you అన్న మీ యొక్క అభిప్రాయాన్ని తెలంగాణ సమాజానికి చెప్పినందుకు.
నమస్తే.
ప్రజలారా చూస్తున్నారు కదా, ఒక్క స్థాయిలో ఎల్చాల దా దత్తాత్రేయ పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజంలో వంద రోజులు ఏం జరిగింది, ఇక్కడ రైతు రుణమాఫీ, ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిగా ఉద్యమ నాయకుడిగా ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి నాయకుడు. ఇక్కడనేమో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కూడా రైతులకు నోటీసులు ఇచ్చినటువంటి దౌర్భాగ్యం ఎక్కడ లేదు. మొట్టమొదటిగా ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఈ యొక్క కార్యక్రమాన్ని లేవనెత్తారు. మరి చూడాలి, రైతుల పట్ల నిరుద్యోగుల పట్ల ఎలాంటి అన్యాయం జరిగినా కూడా మేము యుద్ధం ప్రకటిస్తాము ఉద్యమ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా అంటూ కూడా ఎల్చాల దత్తాత్రేయ మాట్లాడినట్టుగా పూర్తి స్థాయిలో ఇగో ఇక రైతు రుణమాఫీ అయితే దేవుడెరుగు, ఇప్పుడు సబ్సిడీలు కూడా కట్ చేసే ఆలోచనలో ఉన్నారు, అది స్ప్రింక్లర్లు కానీ పైప్ లైన్లు కానీ అనే ఆలోచనలతో ఉన్నారంటూ కూడా మనతో పాటు దల్ దత్తాత్రేయ మాట్లాడినట్టుగా విషయం.